ప్రియా న్యూస్కు స్వాగతం. ఈ వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కార్యక్రమాన్ని శ్రీశక్తి పథకాన్ని ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి శ్రీకాళహస్తిలో ప్రారంభించారు. శ్రీకాళహస్తి ఆర్టీసీ డిపోలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఉచిత బస్సు ప్రయాణాన్ని ఎమ్మెల్యే ప్రారంభించి స్వయంగా బస్సు నడిపి మహిళలతో ముఖాముఖి చర్చించారు. ఎమ్మెల్యే మాతృమూర్తి బృందమ్మ బస్సు టికెట్లను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో సుధీర్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ పథకంలో మరో సూపర్ సిక్స్ కొట్టారన్నారు. అన్ని పథకాలు మహిళలకి ఇస్తూ మహిళలను అభివృద్ధి చేయడం ద్వారా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం సాధ్యమవుతుందన్నారు. మహిళలకు ఏ సమస్య వచ్చినా స్వయంగా తన ఫోన్కి ఫోన్ చేసి చెప్పాలని కోరారు. తమ అధికారంలోకి వచ్చాక శ్రీకాళహస్తిలో రౌడీయిజం, గూండాయిజం లేకుండా, గంజాయి వంటి మత్తు పదార్థాలు లేకుండా చేశామన్నారు. ఈ కార్యక్రమంలో RDO Bhanuprakash Reddy, depot manager Munichandu, స్థానిక టీడీపీ నాయకులు, ఆర్టీసీ డిపో అధికారులు పాల్గొన్నారు.
అమ్మా కొడతావా? మీరు కొట్టండి. ఆడియో రండి రండి సార్, నేను కొట్టాను. 100 కాలాల పాటు చంద్రబాబు నాయుడు గారు కూటమి చల్లగా ఉండాలి. నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయక్. నువ్వు తింటావా?
నా ఇక్కడ పోలే. అక్కడ
రండి సార్, మీరు రండి. నేను ఫ్లెక్సిబుల్ వచ్చారు. ఈ పార్కింగ్ లో ఏం చేయాలా? హ్యాండ్ బ్యాగ్ ఎక్కడ? డబ్బు జమా.
మా ఒకరు ఇటు వచ్చేయండి అమ్మా.
వెయిట్ వెయిట్ వెయిట్, రై రై
నా ఫోటో ఫోటోనా? నా
రండి మేడం.
నా ఫోటోనా ఒకసారి. ఆ విధంగా పెట్టించు అన్ని సెలెక్ట్.
పింక్.
WFT.
Yes, first ticket తప్పని పడండి. ఇది ఫస్ట్ టికెట్ మా అమ్మకి ఇస్తా. ఇంకేంటి బస్సు తిరుగు రైట్ లెక్క.
ఇంకా ఇంకా ఉన్నాను సార్, మీరు ఒకటి.
Free ticket.
నా ఫోటో ఒకసారి.
Thank you.
55 రూపాయలని ఉంది. ప్రభుత్వ రాయితీ 55 రూపాయలు, చెల్లించవలసింది 0 రూపాయలు. అంటే అర్థం ప్రభుత్వం ఏపీఎస్ఆర్టీసీకి 55 రూపాయలు చెల్లిస్తుంది. మన పబ్లిక్లో ఎవరైతే స్త్రీ శక్తి ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదన్నమాట. సో ఇది శ్రీకాళహస్తి నుంచి తిరుపతికి వచ్చే ఫేరు 0 రూపాయలు. Thank you.
ఈరోజు బస్సు టికెట్ల నుంచి మరి ఇండిపెండెన్స్ వచ్చింది ఆడవారికి. వాళ్ళు సంపాదించే దాంట్లో మీకు మగవాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు ఏమీరు, ఆడవాళ్ళకి మాత్రం ఇస్తారు. మాది మహిళల ప్రభుత్వం, మీలాంటి మగవాళ్ళ ప్రభుత్వం కాదు. ఇక పాయింట్కి వస్తే ఈరోజు ఈ ఫ్రీ బస్సు కార్యక్రమం రంగరంగ వైభవంగా ఈరోజు శ్రీకాళహస్తిలో స్టార్ట్ చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు మరి బస్సు ఎక్కి ఆయన విజయవాడ వీధుల్లో అక్క చెల్లెలు తిరుగుతుంటే ఆయన ఆనందానికి హద్దు లేదు. నేను ఈరోజు బస్సు తోలి మా అమ్మగారు ఆ కండక్టర్గా ఈరోజు టికెట్ కూడా ఇచ్చారు వాళ్ళకి. లోపల మా అమ్మకి ఇచ్చాం, మేము కూడా చూసాం, అందరు మహిళలకు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఫ్రీ బస్సు బ్రహ్మాండంగా చేసాం. చాలీ చాలని జీతంలో ఆడవారికి ఎవరికైతే 10,000 15,000 జీతం వస్తుందో 20-28% మరి బస్సుకే పోతారు. అవన్నీ కూడా గమనించిన ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు మరి దగ్గర దగ్గర 2,000 కోట్లు సంవత్సరానికి అదనంగా భారం పడుతున్నా మరి మహిళలు పట్ల ఉన్న చిత్తశుద్ధితోని, ప్రేమతోని, వాత్సల్యంతోని ఈరోజు మహిళలందరికీ కూడా ఫ్రీ బస్ కార్యక్రమం ఈరోజు చేయడం జరిగింది. ఆగస్టు 15 రోజు స్వతంత్రం వచ్చినట్టు వాళ్ళకి హ్యాపీగా ఉంది. వాళ్ళకి ఆనందానికి హద్దులు లేవు. చాలా మంది మహిళలు కూడా అంటా ఉన్నారు, యాక్చువల్లీ మగవాళ్ళు అంటా ఉన్నారు, మా అన్న మాకు కూడా కావాలని, మీరు బాగా పని చేయండి, సంపాదించుకోండి, ఇక్కడ కూడా ఎక్కండి, వాళ్ళు ఫ్రీగా తిరుగుతారు. నేను అందరు మహిళలు చెప్పా, ఇంకటి నుంచి మహిళలందరూ దర్జాగా సూట్ కేసు పట్టుకొని నిలబడాలా అని చెప్పి ఎలక్షన్ల ముద్ర కూడా బాగా చెప్పడం జరిగింది. అదే ఈరోజు చంద్రన్న ఇవ్వడం జరిగింది. నిజంగానే ఆ మహానుభావుడు, ఇట్లాంటి మహానుభావులు ఒక్కరుంటే చాలు దేశం మొత్తం బాగుపడేదానికి చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మహిళలందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తారని తెలియజేసుకుంటున్నాను. సూపర్ 6 లో మరొక సిక్సర్ కొట్టిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వాన్ని గర్వంగా తెలియజేసుకుంటాం. Thank you, thank you.
అనగా 15వ తారీఖు అంటే 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు శ్రీకాళహస్తి పట్టణ వాసులందరికీ తెలుపుకుంటూ, మరి సూపర్ సిక్స్లో భాగంగా మొదటగా ఒక గ్యాస్ సిలిండర్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత 4,000 రూపాయలు పెన్షన్, దాని తర్వాత తల్లికి వందనంలో భాగంగా 15,000 రూపాయలు, దాని తర్వాత అన్నదాత సుఖీభవ భాగంగా అన్నదాత సుఖీభవలో భాగంగా 7,000 రూపాయలు మొదటి విడతలో 7,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మరో సూపర్ సిక్స్లో మరో పథకం స్త్రీ శక్తి. స్త్రీ శక్తి అనగా ప్రతి మహిళకు ఎవరైతే ఆంధ్రప్రదేశ్ నివాసులు ఎవరైతే ఉంటారో ప్రతి మహిళకు 4 రకాల బస్సులు. ఆ 4 రకాల బస్సులు ఏంటంటే deluxe, ultra deluxe, Palle Velugu, ultra Palle Velugu. ఈ 4 రకాల బస్సుల్లో మహిళలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆధార్ కార్డు లేదా ఓటర్ కార్డు లేదా ఉంటారని కోరుకుంటూ ధన్యవాదాలు.
చంద్రబాబు నాయుడు గారు చేసిన ఈ మహిళా శక్తిని ఇంత పైకి తీసుకురావడం మాకందరికీ చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్క మహిళకి ఆర్థికంగా కూడా ఆయన చేశారు. అది ఎంత ఎప్పటికీ మేము మర్చిపోలేము. ఈ రోజు ప్రతి మహిళ బస్సు ఎక్కాలనే ఉత్సాహం ఉంది. ఎందుకంటే వాళ్ళు ఎక్కడికి పోవాలన్నా ఫ్రీ బస్సు. అది కాక వాళ్ళకి వచ్చే ఆదాయం 10,000లో 2-3 వేలు బస్సులకే సరిపోతుంది. అది వాళ్ళకి అది మిగిలినట్టే కదా ఆయన చేసిన పని. ఇది దేశంలోనే ఎవరు చేసిండారు, చాలా సంతోషంగా ఉంది ఇది. తర్వాత ఇక్కడ ఎక్కిన మనుషులు, ఈ మహిళలు ఈ రోజు 74 మంది ఎక్కారు. వాళ్ళు ఎంత ఉత్సాహంగా ఉన్నారంటే మొదటి రోజు ఈ రోజు కాళహస్తిలో 4 వీధులు సంతోషంగా బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబుకి, మోడీ గారికి జై కొడుతూ తిరుగుతారు వాళ్ళు. చాలా బాగుంది ఇది, చాలా సంతోషంగా ఉంది. అందరికీ నమస్కారం.